Hello everybody, welcome back to my channel keerthika's kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి tasty and healthy breakfast recipe చూపిస్తున్నానండి. ఈ బందోసలు అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ bundosa రెసిపీతో పాటు టేస్టీ టొమాటో పల్లి చట్నీ చూపిస్తున్నానండి. ఈ కాంబినేషన్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ తీసుకోవాలి. దీన్నే suji ravva అని కూడా అంటారు. ఇలా తీసుకున్న ఈ బొంబాయి రవ్వని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక పెద్ద సైజ్ బంగాళదుంప అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ బంగాళదుంప కూడా ఇందులో వేసేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకుండా గ్రైండ్ చేసిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ వేసుకొని దోశ పిండి బ్యాటర్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా దోశ పిండి బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా గ్రైండ్ చేసుకుంటే మనం ప్రిపేర్ చేసే ఈ bundosa పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఈ బ్యాటర్ని వేరే ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా బ్యాటర్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇందులో వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు క్యారెట్ తురుము, అదేవిధంగా ఒక పెద్ద సైజ్ టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అదేవిధంగా ఇందులో ఒక కప్పు అంటే క్యాప్సికమ్, ఒక క్యాప్సికమ్ వేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి ఫైన్గా. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అదేవిధంగా ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. మీరు సాల్ట్ కనుక వేయలేదనుకోండి, మనకు ఆలు వేసాం కాబట్టి పిండి నల్లబడిపోతుంది. అలా కాకుండా సాల్ట్ కూడా వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇక ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా పిండిలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ వేసి bundosa చేయడం వల్ల టేస్ట్తో పాటు హెల్దీ రెసిపీ కూడా. పిల్లలు వెజిటేబుల్స్ అన్నీ తినకపోతే ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, ఇష్టంగా తింటారు. ఇక ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఈలోపు మనము టేస్టీ టొమాటో పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక కప్పు వరకు పల్లీలను వేసేసుకోవాలి. పల్లీలన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మీ కారంకి తగ్గట్టు, మీ రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసేసుకోండి. నేను ఇక్కడ ఈ టొమాటో పల్లి చట్నీ కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే చేస్తున్నానండి, అందుకే ఈ పచ్చిమిర్చి ఎక్కువగా వేశాను. మీరు కారం ఎంతైతే తింటారో అంతవరకు పచ్చిమిర్చి వేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ పచ్చిమిర్చి అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని వీటన్నిటినీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వైట్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇందులో పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో కూడా వేసేసుకోవాలి.
ఇంకా టమాటా వేసిన తర్వాత ఇవన్నీ కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మనం ఇంకా వాటర్ ఏమీ వేయకుండా టమాటాలో నుంచి ఊరుతుంది కదా వాటర్, ఆ వాటర్తోనే ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, కొంచెం చింతపండు వేసేసుకొని ఇప్పుడే ఉడకబెట్టుకున్నారనుకోండి చింతపండు కూడా మెత్తబడిపోతుంది. ఇక ఇవన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. వాటర్ పూర్తిగా ఇనికిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా పల్లీ చట్నీ బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, రైస్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకుంటాం. ఇక ఈ టమాటాని పూర్తిగా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నారనుకోండి మన టేస్టీ టొమాటో పల్లి చట్నీ రెడీ. ఈ టొమాటో పల్లి చట్నీకి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు bundosa ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసేసి పిండి మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ bundosa ప్రిపేర్ చేయడం కోసం తడకా ప్యాన్ ఉంటుంది కదా, ఆ కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఒక 2 గరిటెల వరకు పిండి వేసేసుకోవాలి. బందోసాకి పిండి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా పిండి వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యాప్ పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకు bundosa లోపల సాఫ్ట్గా ఉంటుంది, అదేవిధంగా పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఫ్లిప్ చేసి మరోవైపు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మరలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోనే 2 గరిటెల పిండి వేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకున్నారనుకోండి మన టేస్టీ bundosa రెడీ అయిపోతుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ టేస్ట్తో పాటు హెల్దీ రెసిపీ కూడా. మనం ఇందులో చక్కగా అన్ని రకాల కూరగాయలు వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా హెల్దీగా ఉంటుంది. ఇక ఈ రెండు కాంబినేషన్లో bundosa పల్లి చట్నీ, టొమాటో పల్లి చట్నీ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.